అయ్యో నేను ఒక కార్యాన్ని చేయబోతున్నాను, నేను ఒక అద్భుతాన్ని చేయబోతున్నాను. ఒకవేళ నువ్వు బాకా లోబడి వెళుతున్నా, నీ కన్నీటి జీవితంలో నువ్వు ముందుకు వెళుతున్నా, నీ పరిస్థితులు ఎంత మాత్రం మార్చబడని పరిస్థితులు నీ జీవితంలో ఉన్నా సరే, ప్రభు అంటున్నాడు నేను ఒక కార్యాన్ని చేయబోతున్నాను. దేవుని బిడ్డలారా, ఈ మాట వినేటప్పుడు మనం ఏమనాలి తెలుసా? ఏం చెప్పాలమ్మా? ఆమేన్ చెప్పాలి. హల్లెలూయా. అర్థం ఏంటో తెలుసా? ఆ కార్యం మనం ఎందుకు రిసీవ్ చేసుకోకూడదు? ప్రభు చెప్తున్న మాట అది ఇశ్రాయేలు ప్రజలుగా చెప్తా ఉన్నాడు. వారి పరిస్థితి అప్పుడు ఎలా ఉంది అంటే అరణ్యములోనే వెళ్తా ఉన్నారు వాళ్ళు. దేవుని బిడ్డలారా, అక్కడ మాట్లాడుతూ ఆయన ఏమన్నాడు తెలుసా? నేను అరణ్యములో త్రోవ కలుగు చేయుచున్నాను, ఎడారిలో ఏం చేస్తాడట? ఏమీ లేదయ్యా, ఇప్పుడు మా పరిస్థితుల్లో అసలు కన్నీరు తప్ప మాకు ఏమీ కనబడడం లేదంటుంటే ప్రభు అంటున్నాడు, ఎడారిలో నేను నదులు ప్రవహింపజేస్తాను. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో దేవుని కార్యాలు అలాగే ఉంటాయి.